రాజా విజయాదిత్య సీరియల్ మూడవ భాగం వింటారు. జరిగిన కథ: మహారాణి ప్రభావతికి శేషుడు పుట్టడంతో అందరూ ఆందోళనకి గురవుతారు. రాజ్యంలో ప్రజలకు, శత్రురాజ్యాల వారికి ఈ విషయం తెలిస్తే చులకనగా చూస్తారు, పరువు పోతుంది. రాజ్య ప్రజలకు సుపుత్రుడు పుట్టినట్లు నమ్మిద్దాం అని మహామంత్రి రాజుతో చెబుతాడు. అలాగే ఈ విషయం బయటకు తెలియకూడదు అని ఆజ్ఞాపిస్తారు అందరికీ. మహారాజు మహారాణికి ధైర్యం చెప్పడంతో, మహారాజా, మీ మాటలు నా మనసులో ఆశలు కలిగిస్తున్నాయి. అలా జరుగుతుందనే మాట వినగానే నా మనస్సు ఆనందంతో నిండిపోతోంది మహారాజా. మహారాణి, నేను చెప్పే మాటలు శ్రద్ధగా విను. రాజవంశపు గౌరవం, పరువు, ప్రతిష్టలను దృష్టిలో పెట్టుకుని మన మహామంత్రి విష్ణుక్రాంత చేసిన మహోపకారాన్ని నీకు చెబుతున్నాను విను. మనకు శేషుడు పుట్టాడని తెలిస్తే అందరూ మనల్ని చులకనగా చూస్తారు. సాటి రాజులలో పరువు పోతుంది. ఇప్పుడు రాజదర్బారులో ఉన్నవారికి రాజుగారికి పుత్రుడు పుట్టాడు అని చెప్పాడు. నా చేత బ్రాహ్మణులకు సంభావనలు కూడా ఇప్పించాడు అన్నాడు రాజు. మహారాజా, ఇది ఎలా సాధ్యం అని ఆశ్చర్యంగా అడిగింది మహారాణి. తనకు పుట్టిన పుత్రుణ్ణి మన పుత్రుడుగా చూపిస్తాను అన్నాడు. ఈ క్లిష్ట పరిస్థితిని దాటడానికి ఇంతకన్నా వేరే మార్గం లేదు అన్నాడు దేవి. నేను కూడా సరే మంత్రి, అలాగే చెయ్యండి అన్నాను. నువ్వు కూడా ఈ విషయాన్ని అంతటినీ దృష్టిలో పెట్టుకుని మనకు శేషుడు పుట్టాడన్న విషయం చాలా రహస్యంగా ఉంచాలి. అలాగే మనకు మగబిడ్డ పుట్టినట్టు ఆనందంగా కూడా ఉండాలి. తెలిసిందా దేవి? ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకుని మసులుకో నువ్వు. నువ్వు ధైర్యంగా లేకపోతే నేను రాజ్యపాలన చేయలేను ప్రభావతి అని మంత్రి చెప్పిందంతా పూసగుచ్చినట్టు చెప్పాడు మహారాజు. అలాగే మహారాజా, మీరు చెప్పినట్టే నడుచుకుంటాను. మీరు ధైర్యంగా ఉండండి అంది ప్రభావతి. మంత్రసాని, నా చిన్న శేషునికి పన్నీటి జలకము తెచ్చి స్నానం చేయించండి. తడి తుడిచి ధూపం వేయండి. గిరిజా, పెట్టి తెప్పించి అందులో పట్టుపరుపు వేసి అందులో పాలు పెట్టి తాగించండి అంది మహారాణి. ఆమెకు ఎవరి వద్ద నుంచి సమాధానం వినిపించలేదు. అందరూ తలవంచుకున్నారు. రాణి కళ్ళు తెరిచి చూసింది. గిరిజ, మంత్రసానులు, మిగతా చెలికత్తెలు కన్నీరు కారుస్తున్నారు. వారిని అలా చూసిన మహారాణి, ఎవరూ విచారించకండి, ఏదో అలా ఆలోచన లేకుండా అనేశాను. మీరు భయపడుతున్నారా? అవును, మీకు భయం ఉంటుంది అంది మహారాణి.
మమ్మల్ని క్షమించండమ్మా అన్నారు అందరూ. ప్రభావతి క్షణమాలోచించి ధైర్యం తెచ్చుకుని, గిరిజా, నన్ను కొంచెం పట్టుకో అని ఆమె సాయంతో లేచి నిలబడి నడుం బిగకట్టుకుని, శేషుడని తెలియకముందే 9 నెలలు కడుపులో పెంచాను. తెలిసి ఇప్పుడు తల్లిలా పెంచుతాను. ధర్మం తప్పని నా భర్త విమలాదిత్యుడు, ఆయన ప్రియసఖి ప్రభావతికి కలిగిన ఈ శేషునికి ఏ లోటూ రాకుండా అపురూపంగా చూసుకుంటాను అని పన్నీరు జలకం తెప్పించి నిద్రిస్తున్న శేషుని తల దగ్గర కుడిచేతిలో పట్టుకుని స్నానం చేయించి తుడిచి ధూపం వేసింది. పాలు తాగించి పెట్టెలో పరుపు మీద పెట్టింది. చుట్ట చుట్టుకుని శేషుడు ఆ పెట్టెలో హాయిగా నిద్రపోయాడు. మంత్రి విష్ణుక్రాంత రానివాసంలో పరిచారకులను మంత్రసానులను మరొక్కసారి హెచ్చరించి కొంత ధనాన్ని ఇచ్చి ఇళ్లకు వెళ్ళమన్నాడు. పొద్దుగూకు వేళ పురవీధుల్లో దండోరా వేయించారు. పురజనులకు నేను చెప్పే విషయమేమిటంటే, ఈ రోజు ఉదయం 10 గంటలకు రాజుగారికి పండంటి మగబిడ్డ పుట్టినాడు. గాన రేపు ఉదయం 11 గంటలకు రాజుగారు పేదలకు అన్నదానం వస్త్రదానం చేయుచున్నారని మహామంత్రి విష్ణుక్రాంతగారు పురజనులకు తెలియజేయమన్నారు. అందు కారణంగా తెలియజేసేదేమిటంటే, రాదలిచిన వారందరూ వచ్చి అన్నదానము వస్త్రదానము తీసుకొనవలసిందని ఈ వెంకటప్ప తెలియజేస్తున్నాడహో. ఈ దండోరా అందరూ వినవలసిందహో. పురజనులందరూ 4 వీధులు కూడలిలోనికి వచ్చి దండోరా వింటున్నారు. అదే సమయాన రాజభటులు బ్రాహ్మణ అగ్రహారంలోనికి ఇంటింటికి వెళ్ళి, భూసురోత్తములారా, రాజునకు ఈరోజు ఉదయం మగబిడ్డ జన్మించినాడు. రేపు మన రాజు భూదానం చేయుచున్నాడు. కాన భూసురులందరికీ చెప్పమని నన్ను పంపారు. మీరందరూ దయజేయ కోరతాను అని చెప్పివచ్చాడు. మరుసటి రోజు ఎవరికీ ఏ అనుమానం రాకుండా అందరికీ వస్త్రదానం, అన్నదానం, బ్రాహ్మణులకు భూదానం చేశాడు మహారాజు. పుట్టింది మగబిడ్డ అని అందరినీ నమ్మించారు. ఆ తర్వాత రోజు సుధామ మహర్షిని దర్శించుకోవడానికి మంత్రి విష్ణుక్రాంతతో కలిసి బయలుదేరాడు విమలాదిత్యుడు. ఈ విషయం ఒక్క ప్రభావతి మహారాణికి తప్ప మరెవరికీ తెలీదు. పైకి మాత్రం మగబిడ్డ పుడితే ప్రసిద్ధ దేవాలయాలకు వచ్చి మొక్కులు తీర్చుకుంటామని అనుకున్నాం, అందుకే బయలుదేరుతున్నాం అని అందరికీ చెప్పి బయలుదేరారు. చాలా కష్టపడి నానా యాతనలు పడి సుధామ మహర్షి ఆశ్రమాన్ని చేరుకున్నారు విమలాదిత్యుడు, విష్ణుక్రాంతలు. సుధామ మహర్షిని చూడగానే పాహిమాం మహర్షి పాహిమాం అని ఇద్దరూ అంజలి ఘటించి అన్నారు.
నాయనా, మీకు వచ్చిన కష్టమేమి అని సుధామ మహర్షి అడగడంతో జరిగిన వృత్తాంతమంతా పూసగుచ్చినట్టు చెప్పారిద్దరూ. సుధామ మహర్షి తన దివ్య దృష్టితో చూసి, నాయనా విమలాదిత్య, నీ పూర్వజన్మ పాపం నిన్ను అనుసరించి నీకు శేషుడు పుత్రుడై జన్మించాడు. పూర్వజన్మలో నీవు మహదేవవర్మ అనే నామధేయంతో మహదేవపురాన్ని పాలించేవాడివి. అప్పుడు కూడా చాలా నీతిగా ధర్మబద్ధంగా పరిపాలన సాగించేవాడివి. ఒకరోజు నీ 7 ఏళ్ల సుపుత్రుడు రఘుదేవవర్మ ఉద్యానవనంలో ఆడుకొనుచుండగా ఒక పాము నీ పుత్రుణ్ణి కాటువేసి చంపినది. ఒక పాము నా బిడ్డని చంపిందన్న కోపంతో సర్పజాతిని మొత్తాన్ని నాశనం చేయాలనుకున్నావు. ఎక్కడ సర్పాలు కనిపించినా పుట్టలు కనిపించినా సమూలంగా రూపుమాపమని భటులకు ఆజ్ఞ వేశావు. దొరికిన పాముల్ని దొరకని పాముల్ని వెతికి వెతికి చంపారు. ఇదంతా చూసిన నాగదేవత తమ నాగజాతి అంతమైపోతుందని ఆందోళన చెందింది. నీ వద్దకు వచ్చి అకారణంగా ఒక పాము చేసిన పనివల్ల మొత్తం నాగజాతినే అంతమొందించడం మంచిది కాదని హితవు పలికింది. కాని నువ్వు వినిపించుకునే స్థితిలో లేవు. ఆ నాగదేవతను కూడా హతమార్చాలని చూశావు. రాజా, ధర్మ నీతి తెలిసిన మహారాజువని హితము చెబుదామని వచ్చాను. పుత్రుని మరణంతో వచ్చిన శోకంతో కూడిన క్రోధంతో రగిలిపోతున్నావు నీవు. నీవు ఇప్పుడు ఎవరు చెప్పినా వినే పరిస్థితిలో అయితే లేవు. తన కోపమే తన శత్రువని తెలుసుకో రాజా. నీవు నన్ను కూడా వదలకుండా చంపుదామని ప్రయత్నిస్తున్నావు. నా జాతి నా కళ్ళెదుటే అంతరించడం సహించలేకున్నాను. వచ్చే జన్మలో మా నాగజాతే నీకు పుత్రుడిగా జన్మిస్తుంది. ఇదే నా శాపం అని పలికింది. అప్పటి వరకు క్రోధంతో ఊగిపోయిన నీవు ధర్మాధర్మాలను అప్పుడు గ్రహించావు. నాగదేవతను శరణు కోరావు. శాప విముక్తి గావించమని వేడుకున్నావు. శాంతించిన నాగదేవత, మహారాజా, నా శాపానికి ఎదురులేదు. కాని ప్రాధేయపడుతున్నావు కాబట్టి శాప విమోచన చెబుతాను విను. శేషుడై పుట్టిన నీ పుత్రునికి యుక్త వయస్సు రాగానే నాగదోషమున్న కన్యను ఇచ్చి వివాహం చెయ్యాలి. వారిద్దరూ కలిసి హిమాలయాల దిగువ భాగాన ఉన్న మా నాగరాజ్యాన్ని, నాగదేవత ఆలయాన్ని నాగపంచమి రోజు దర్శిస్తే ఆ శేషుడికి శాప విమోచన కలిగి మనిషవుతాడు. అలాగే ఆ నాగదోషమున్న కన్యకు దోషం తొలగిపోతుంది. కాని వివాహం జరిగేంతవరకు ఈ విషయాన్ని ఎవరికీ తెలియనివ్వకూడదు అని పలికి అదృశ్యమైంది. ఇక పాముగా పుట్టడానికి నీ పుత్రునికి కూడా ఒక గతజన్మ శాపమున్నది.
అది కూడా విను. పూర్వజన్మలో కాశీభోజవర్మ అనే రాజు ఉండేవాడు. అతను కూడా ధర్మ నిబద్ధతతో పరిపాలన సాగించేవాడు. అతనికి శశికాంతవర్మ అనే పుత్రుడు ఉన్నాడు. అతనికి చిన్నప్పటి నుండి వేట, దేశ పర్యటన లాంటి విచిత్రమైన కోరికలు మాత్రమే ఉండేవి. అందుకే అతను రాజ్యంలో కన్నా విహారయాత్రల్లోనే ఎక్కువగా ఉండేవాడు. అతనికి యుక్త వయస్సు రాగానే ఒకరోజు విహారయాత్రకు బయలుదేరాడు. తన స్నేహితులతో కలిసి ఒక భీకరారణ్యానికి వెళ్ళాడు. బాగా రాత్రయింది. దొరికిన జంతువుల్ని చంపి పుల్లలతో మంట వేసుకుని దానిమీద కాల్చుకుని తిన్నారు. బాగా నిద్రపోయారు. ఇంకా తెల్లవారకుండానే జంతువుల అలికిడి అయింది. ఆ అలికిడి వైపు ఒంటరిగా వెళ్ళాడు. దూరంగా ఒక కొలనులో జింకల గుంపు నీళ్లు తాగుతూ కనిపించింది. వాటిని వేటాడుదామని ఒక జింకను గురిచూసి బాణం వదిలాడు. ఆ జింక ఆ బాణం నుండి తప్పించుకుని పారిపోయింది. గురి తప్పిన ఆ బాణం కొలను పక్కనే ఉన్న పొదల్లోకి వెళ్ళింది. నేరుగా ఆ బాణం రసక్రీడలో ఉన్న నాగసర్పాల జంటలో మగపాముకి తగిలి అది చనిపోయింది. ఏం జరిగిందని శశికాంతవర్మ అక్కడికి వెళ్ళాడు. భర్త చనిపోయాడని విలపిస్తూ ఉన్న ఆడపాము శశికాంతవర్మను చూసి కట్టలు తెంచుకున్న ఆగ్రహంతో, ఓరీ దుష్టుడా, మా సర్పాలు రసక్రీడలో ఉండగా చూడడమే మహాపాపం. అటువంటిది అత్యంత వ్యామోహ సమ్మిళితమైన రసక్రీడలో ఉండగా నా భర్తను హతమార్చావు. ఇది మహా అపరాధం. నన్ను భర్తలేని విధవను చేశావు. అకారణంగా నా భర్తను చంపావు. రసక్రీడ జరగకుండా చేశావు. రగిలిన గుండెతో చెప్తున్నాను, నువ్వు పుట్టే ప్రతి జన్మలోనూ మనుషులకు పాముగా పుడతావు. నిన్ను చూసి భయపడి నిన్ను వదిలించుకుంటారు అందరూ. ఎటువంటి ప్రేమ ఆప్యాయతలు లేకుండా బతుకుతావు. ఇదే నేను నీకిస్తున్న శాపం అని పలికింది. క్షమించు తల్లి, క్షమించు. నేను నీ పెనిమిటిని కావాలని చంపలేదు. ఒక జింకని చంపుదామని బాణం వేశాను. ఆ జింక తప్పించుకుంది. ఆ బాణం పొదల్లో ఉన్న నీ భర్తకు తగిలింది. ఇది పొరపాటున జరిగిందే కాని కావాలని జరిగింది కాదు తల్లి. నీవు పూర్వాపరాలు తెలుసుకోకుండా శపించావు నన్ను. శాపాన్ని వెనక్కి తీసుకో తల్లి అని శరణమిల్లి ప్రాధేయపడ్డాడు శశికాంతవర్మ. జరిగింది తెలుసుకుని కావాలని జరగలేదని గ్రహించి, తెలిసి చేసినా తెలియక చేసినా నేరం నేరమే. నీవు శిక్ష అనుభవించక తప్పదు. నా శాపం తగలక మానదు. కాని శాప విముక్తికి ఒక ఉపాయం చెబుతాను విను. నువ్వు నాగపంచమి రోజు నాగదేవతను దర్శిస్తే నీకు మానవ రూపం వస్తుంది. కాని అది జరగడానికి చాలా ప్రయాసలు పడవలసి వస్తుంది. ఈ మధ్యలో నువ్వు ఒక సర్పంతో సంభోగం కూడా చేయవలసి వస్తుంది.
అదే నీకు గండాలు దాటే ఆయుధం అవుతుంది. అన్నింటినీ దాటుకుని నాగదేవతను దర్శనం చేస్తే నీకు మంచి జరుగుతుంది. ఈ ప్రయాణంలో నీకేదైనా ఆపద సంభవిస్తే మా నాగజాతే నీకు సహాయం కూడా చేస్తుంది అని చెప్పి అదృశ్యమైంది ఆ ఆడపాము. ఆయన చెప్పింది విని మహారాజు మహామంత్రి ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. సుధామ మహర్షి మళ్లీ గంభీరంగా, ఇవన్నీ జరగడానికి చాలా కష్టాలు పడవలసి వస్తుంది. ఎన్నో ప్రమాదాలను దాటవలసి వస్తుంది. అన్నింటికీ మీ కులదైవం ఆ సూర్యనారాయణుని అండ ఖచ్చితంగా ఉంటుంది. మనోనిబ్బరంతో అన్నింటినీ దాటి పవిత్ర నాగదేవతను దర్శిస్తే అన్ని పాపాలు పోయి అత్యంత యోధుడైన నీ పుత్రుడు నీ వద్దకు చేరతాడు. మరొకసారి చెబుతున్నా, ఈ విషయాలేవీ ఎవ్వరితోనూ చర్చించకూడదు. మీ మధ్యనే ఉండాలి. నీకు అంతా మంచే జరుగుతుంది. విజయోస్తు అని దీవించాడు. మహర్షి మాటలతో కొంత స్వాంతన పొందిన రాజు మహర్షికి నమస్కరించి తిరిగి రాజ్యానికి బయలుదేరాడు. విమలాదిత్యుడు రాజ్యానికి రాగానే, ఏమయ్యింది ప్రభూ? మహర్షివారు ఏమని సెలవిచ్చారు అని ఆదుర్దాగా అడిగింది ప్రభావతి. మన శేషుడికి యుక్త వయస్సు రాగానే ఏదో ఒక విధంగా వివాహం చేయమన్నారు. అప్పుడు ఏం చేయాలన్నది వారే సెలవిస్తానన్నారు. అంతవరకు ఓపిక పట్టమన్నారు అని చెప్పాడు విమలాదిత్యుడు. సరే, ఏం చేస్తాం, అంతా మన ప్రాప్తం అనుకోవడమే. మహర్షివారు చెప్పినట్టే నడుచుకుందాం అని సర్ది పెట్టుకుంది ప్రభావతి. ఇక ఆ రోజు నుండి శేషుడిని అల్లారుముద్దుగా పెంచుకుంటోంది ప్రభావతి. పుట్టింది శేషుగానైనా అల్లరి పనులు, చేష్టలు అన్నీ మనిషిని పోలే ఉన్నాయి. చిన్న పిల్లవాడు ఆడినట్టే ఆడుతున్నాడు శేషుడు. అవన్నీ చూసి మురిసిపోతోంది ప్రభావతి. ఇలా ఉండగా ఒకరోజు పాలు తాగిన శేషుడు కనపడలేదు. పెట్టెలో కూడా లేడు. గిరిజా, నా చిన్న శేషుడు పెట్టెలో లేడు. ఎక్కడికి వెళ్ళిపోయాడే? నా బిడ్డ ఏడి? నా శేషుడేడే అని కంగారు పడిపోతోంది మహారాణి. ఇప్పుడు ఏమవుతుంది? శేషుడు ఎక్కడికి వెళ్ళాడు? శేషుడిని ఎవరైనా చూస్తే, శేషుడి వలన ప్రమాదం అని శేషుడికి ఏదైనా హాని కలిగిస్తే, మహర్షి చెప్పినట్టుగానే పెళ్లి జరిగిన తర్వాత శేషుడు మానవ రూపంలోనికి వస్తాడా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలుసుకోవాలి అంటే వింటూనే ఉండండి రాజావిజయాదిత్య సీరియల్ మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.